ఓం గం గం గణపతియే నమః. వినాయక చవితి ఎప్పుడు వస్తుంది, ఏ సమయంలో పూజ చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది, ఏ పూలతో స్వామిని ఆరాధిస్తే మనకు అదృష్టం వస్తుందో చెప్తున్నాను. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆగస్టు 27వ తేదీ బుధవారము వినాయక చవితి వస్తుంది. అయితే వినాయక చవితి తిథి ఆగస్టు 26వ తేదీ 1:54 ప్రారంభమవుతుంది. అనంతరం ఆగస్టు 27వ తేదీ మధ్యాహ్నం 3:44 తిథి ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు 27వ తేదీ పండుగ రోజు ఉదయం 5:20 నుంచి 7:20 వరకు సింహలగ్న ముహూర్తం ఉంది. ఈ సమయంలో గణపతికి పూజ చాలా శుభకరం అని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో దీపం పెట్టి పూజ ప్రారంభిస్తే మంచిది. ఒకవేళ ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు మళ్ళీ వృశ్చిక లగ్నం అంటే ఉదయం 11:05 నుంచి 11:50 మధ్యలో వినాయక చవితి పూజ ప్రారంభిస్తే అత్యంత శుభ ఫలితాలు పొందగలరని పండితులు చెప్తున్నారు. గణపతికి తులసి దళాలు సమర్పించకూడదు. గణపతికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఎర్రటి మందార పూలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా మీకు అదృష్టం కలిసి వస్తుంది. వ్యాపారం చేసేవాళ్ళు గణపతిని గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారం అధిక లాభాలు వస్తాయి. చామంతి పూలతో గణపతిని పూజిస్తే ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. జిల్లేడు పూలతో పూజిస్తే అఖండ రాజయోగం వస్తుందని పండితులు చెప్తున్నారు.